Hey people next door. So ఏంటి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా? పప్పలు వండేసుకున్నారా? సో ఇవన్నీ కమెంట్ చేయండి. మొన్నటి వరకు వీలుంటే కమెంట్ చేయండి అన్నాను, ఇప్పుడైతే కంపల్సరీ చేయండి. సో మీ విశేషాలన్నీ నేను చదవాలనుకుంటున్నాను. సో యా, సో రేపు భోగి, ఇవాళ సండే అన్నమాట. బట్ మా సెలబ్రేషన్స్ ఇవాళ నుంచే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే మేము కాకినాడ వెళ్ళబోతున్నాము. సో Daaku Maharaaj సినిమా చూడడానికి అండ్ డిన్నర్, సారీ, డిన్నర్ కాదు, లంచ్ చేయడానికి. సో ఇప్పుడు నుంచి ఇంకా పండగ వ్లాగ్స్ ఏంటి అనేవి ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ప్రస్తుతానికి అయితే without any further ado, let's get into the video. And obviously పండగ అంటే కర్టన్స్ ఇవన్నీ తీసి వాష్ చేసుకుంటాం కదా. సో అత్తయ్య అయితే ఆల్రెడీ వాష్ అయితే చేసేసారంట. సో ఇంకా కృష్ణ అత్తయ్య కలిసి ఆ కర్టన్స్ అయితే వాటి ప్లేస్ లో వాటిని ఫిక్స్ చేసేస్తున్నారు. సో మేమైతే ఇంక ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాము. నేను కృష్ణ ఎక్కువ మిస్ అయ్యేది ఏంటంటే మా ఊరు మావిడాడ నుంచి కాకినాడ వరకు వెళ్ళే రూట్ లో చాలా గ్రీనరీ, పచ్చని పొలాలు, చాలా బాగుంటుంది అనమాట రోడ్ అంతా. సో అదంతా మేము ఎక్కువ మిస్ అవుతాము. సో అవన్నీ చూసుకుంటూ, ఫీల్ అవుతూ, మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. మేము కాకినాడ రీచ్ అయ్యేసరికి ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. సో మేము వెళ్ళాము హంగ్రీ బర్డ్స్ అనే రెస్టారెంట్ కి. ఆబ్వియస్లీ కాకినాడలో ఉన్న వాళ్ళందరికీ ఈ రెస్టారెంట్ తెలిసే ఉంటది. అండ్ కాకినాడలో అన్ని రెస్టారెంట్లు ఉండగా ఇదే రెస్టారెంట్ కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ నా ఫేవరెట్ వచ్చేసి ప్రాన్ బిర్యానీ అన్నమాట. గోంగూర ప్రాన్ బిర్యానీ హైలైట్ ఉంటది ఇక్కడ అసలు. సో అందుకని కంపల్సరీ తినాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాం ఫస్ట్. దీని అంబియన్స్ విషయానికి వచ్చేస్తే అంత సూపర్ డూపర్ గా అయితే ఏం ఉండదు కానీ పర్లేదు, డీసెంట్ ఎనఫ్. చిన్న మిస్టేక్ ఏం జరిగిందంటే మేము కల్మీ కబాబ్ ఏదో ఆర్డర్ చేస్తే వాడు తంగిడి కబాబ్ ఇచ్చేసాడు అనమాట. బట్ యాక్సిడెంటల్ గా ఇచ్చిన ఈ తంగిడి కబాబ్ టేస్ట్ కూడా క్రేజీ ఉంది. చాలా బాగా నచ్చింది నాకు కృష్ణకి అయితే. అయితే నా ఫేవరెట్ డిష్ గోంగూర ప్రాన్ బిర్యానీ అయితే సర్వ్ చేసేస్తున్నారు.
అప్పట్లో ముద్ద ముద్దకి ప్రాన్స్ వచ్చే బుజ్జు. ఈసారి తక్కువ వేసారు ప్రాన్స్.
నాకు ఇక్కడ ఈ బిర్యానీ ఎందుకు ఇష్టము అని అంటే ఎవ్రీ ముద్దకి మనకు ఒక ప్రాన్ అయితే తగులుతా ఉంటది అనమాట. సో అందుకే నాకు చాలా నచ్చుతది. బట్ ఆ రోజు ఎందుకో నాకైతే ప్రాన్స్ ఎక్కువ పడలేదు. అదే చెప్తున్నాను కృష్ణకి. కృష్ణ ఏమన్నాడు అంటే మాక్సిమం ప్రాన్స్ అన్ని నా ప్లేట్ లోకి వచ్చేసాయి అని చెప్పేసి అన్నాడు. సో నాకు కొన్ని అయితే నా ప్లేట్ లోకి ఇచ్చాడనమాట. సో అలా మేమైతే షేర్ చేసేసుకున్నాము. ఘాటుగా కారంగా బిర్యానీ తిన్నాం కాబట్టి ఇంకా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ అయితే మ్యాండేటరీ కదా. సో అందుకని మేమైతే ఇబాకోకి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. రీసెంట్ గా నేనైతే నాలో కొన్ని చేంజెస్ అయితే అబ్జర్వ్ చేశాను అనమాట. టేస్ట్ పరంగా నేను ఎక్కువ చాక్లెట్స్, డార్క్ చాక్లెట్స్ ఈ ఫ్లేవర్స్ లో ఎక్కువ తీసుకుంటాను ఐస్ క్రీమ్స్. బట్ ఈ మధ్యన ఎందుకో వెనిలా అనేసి, వైట్ చాక్లెట్ అనేసి ఇలాగ మొత్తం కంప్లీట్లీ కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నాను అనమాట.
ఏంటో మరి చేంజ్. ఐస్ క్రీమ్ తినేసి మేమైతే మాల్ కి వెళ్ళామన్నమాట. మాల్ లో ఇలా కార్టింగ్ the కొత్తగా పెట్టారంట, అది చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము. అండ్ ఇంకా మాల్ లో ఆ కార్టింగ్ అదంతా చూసి మేం వెళ్ళిపోయాము డాకు మహారాజ్ సినిమా చూడ్డానికి. నాకు కృష్ణకి జనరల్ గా యాక్షన్ మూవీస్, కొట్టుకోవడం, నరుక్కోవడం ఇలాంటివి పెద్దగా ఏం నచ్చవు. బట్ టైం పాస్ కి బుక్ చేసుకున్నాము. బట్ మూవీ కూడా బాగానే అనిపించింది. మూవీ అయిపోయాక చిన్నగా ఆకలేసింది. సో స్నాకింగ్ లో ఏమైనా చేద్దామని చెప్పి బేల్పూరి అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో అది తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, భోగి రోజు. భోగి వచ్చేసి మండే వచ్చింది కదా. సో ఇప్పుడైతే మేము ఇప్పుడే లేసాము, ఇప్పుడైతే రెడీ అయిపోతాము గబగబా. సో నేను వచ్చేసి ఈ పండక్కి నేను చాలానే అనుకున్నాను, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ చేయాలి ఇది అనుకున్నాను. బట్ నాకైతే టైం కుదరలేదన్నమాట. సో నేను అన్ని సింపుల్గా ఉన్నాయి ఆర్డర్ చేస్తే వచ్చేసి అన్నవి ఆర్డర్ చేశాను. ఆబ్వియస్లీ నేను ఎప్పుడు ఆన్లైన్ షాపింగే చేస్తాను, ఎక్కడ ఏ సిచ్యువేషన్లో అన్నా. ఆఫ్లైన్ నాకు ఎందుకో సెట్ కాదు. సో నేను ఏం అవుట్ఫిట్ వేసుకున్నాను ఇదంతా అయితే మీకు ఫర్దర్గా వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో రెడీ అయిపోయి కలుద్దాం, బాయ్.
సో భోగి పండుగ స్పెషల్ గా మా ఇంట్లో అయితే పెసర పలుకులు అయితే వేశారనమాట బ్రేక్ఫాస్ట్ కి. సో అది తినేసి ఇంకా గబగబా రెడీ అయ్యి భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో భోగి మంటలో భోగి దండలు వేసి మంచిగా అయితే దండం పెట్టుకున్నాము ఆ భోగి మంటకి. నేను వేసుకున్న డ్రెస్ ఏదైతే ఉందో ఇది ఒక్కటే నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ లా చేసుకున్నాను అనమాట. అది వచ్చేసి శారీ, దాన్ని ఇలా లెహెంగాలు అయితే కన్వర్ట్ చేసుకున్నాను. సో ఇంకా చాలా చేయించుకుందాం అనుకున్నా, ఒక్కటి నాకు కొంచెం టైం కుదరలేదు. అండ్ ఆల్సో టైలర్స్ కూడా చాలా బిజీగా ఉన్నారు, యాక్సెప్ట్ కూడా చేయట్లేదు అనమాట. సో అందుకే ఇది ఒక్కటే అయితే చేయించుకున్నాను. సో నాకైతే ఓవరాల్ లుక్ బాగానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేయండి. అండ్ మేము అలా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుంటే గంగిరెద్దుని తీసుకుని వస్తారు కదా, సో అలా అయితే మా ఇంటికి వచ్చారనమాట. సో వాళ్ళకి కొంచెం బియ్యము అదంతా పోసాము నేను కృష్ణ అయితే.
సుఖంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఎంతనా చిత్రెడ్డి గారిని దీవించాలా, ఆరోగ్యంగా ఉండాలా, శుభోజయంగా ఉండి.
ఫొటోస్ వీడియోస్ అలా చాలాసేపే తీసుకున్నాము. సో తీసుకున్న తర్వాత ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. మంచిగా లంచ్ చేసేసి ఒక నాప్ అయితే వేసేసాము. ఇంకా లెగిసాక మేమైతే ఇలా కంఫర్ట్ క్లోత్స్లోకి అయితే చేంజ్ అయిపోయాను. సో ఇంకా చేంజ్ అయ్యి మేమైతే అలా బయట తిరుగుదాము, ఊరు చూద్దాము, అసలు ఎవరన్నా ముగ్గులు వేస్తున్నారా, ఏం జరుగుతుందా అని చెప్పేసి చూద్దామని బయటకైతే బయలుదేరాము.
లో వెళ్తూ వెళ్తూ పొలాల దగ్గర కట్ట ఆగి వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాము. చాలా పీస్ఫుల్ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. అండ్ దారిలో చాలా కోడి పందాలే కనిపించాయి మాకు. ఆ ఊరు చూసుకుంటూ పొలాలు అండ్ ఆ కోడి పందాలు ఇవన్నీ చూసుకుంటూ మేమైతే రామచంద్రపురం వరకు అయితే వెళ్ళాము. సో ఇంకా అక్కడ దిగి బాదం మిక్స్ అయితే తాగాము. అది తాగేసి ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళి బజ్జీలు తిందామని అయితే అనుకున్నాము. అక్కడ వచ్చేసి బజ్జీలు అస్సలు బాగాలేదన్నమాట. అది తిన్నాక మా నోరైతే పాడైపోయింది. అయితే అస్సలు బాగాలేదు, బట్ బాగోపోయినా ఏదోలా అయితే మేనేజ్ చేసి కంప్లీట్ అయితే చేసేసాము. సో ఇంకా కొంచెం నోరు మంచిగా చేసుకోవడానికి మేమైతే మధురమ్స్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ పేస్ట్రీ తిందామని చెప్పేసి, సో అక్కడ పేస్ట్రీ తినేసి మంచిగా భోగి సంబరాలన్నీ చూసుకుని ఇంటికైతే వచ్చేసాం.
సో ఇప్పుడే ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇవి వచ్చేసి మా భోగి సెలబ్రేషన్స్. సో మీరు ఎలా చేసుకున్నారు భోగి అనేది కంపల్సరీ నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. So subscribe to Lady Next Door. Bye.